హాయ్ హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను కోడిగుడ్డు పులుసు చాలా చిక్కగా కమ్మగా రుచిగా వచ్చేలా చూపిస్తాను. నా స్టైల్లో మీకు నచ్చితే ట్రై చేయండి. ఫస్ట్ ఎగ్స్ అన్నీ కూడా సాల్ట్ వేసేసుకొని బాయిల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చింతపండు నానబెట్టుకోవాలండి. ముందుగా చింతపండు నానేలోపు మనం ఈ ప్రిపరేషన్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా చక్కగా వాష్ చేసేసుకొని మిక్సీ బౌల్లో వేసేసుకొని మెత్తగా పేస్ట్గా పేస్ట్లా చేసేసుకోవాలండి. చక్కగా ఆనియన్స్ అన్నీ కూడా నీట్గా వాష్ చేసుకొని ఆనియన్ పేస్ట్ చేసుకోవాలి. అందులో జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండు నానిన చింతపండు నుంచి గుజ్జు తీసేసుకొని చింతపండు రసం అంతా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని వేసి ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టేసి కాసేపు ఉడికించుకోవాలండి. నూనె పైకి తేలేంత వరకు. ఉడికిన తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కారం వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి దగ్గర పడేంత వరకు. ఉడికిన తర్వాత ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు అందులో చింతపండు రసం పోసుకోవాలండి. చింతపండు రసం అంతా పోసేసుకోవాలి. చూడండి ఎలా చిక్కదనం ఉందో. కొన్ని వాటర్ పోసుకొని మరిగించుకోవాలండి. మరిగేలోపు మళ్ళీ దగ్గర పడుతుంది కదా, కాస్త గల్లుపు వేసేసుకొని మరిగించుకోవాలి పులుసు. పులుసు మరిగేలోపు మనం ఎగ్స్ అన్నీ కూడా పీల్ చేసేసుకొని పెంకు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు దాని జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. పులుసు ఎప్పుడైనా మరుగుతున్నప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా ధనియాల పొడి వేసేసుకోవాలండి. చూడండి ఎంత చిక్కగా వచ్చిందో గుజ్జు పులుసులాగా, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇప్పుడు ఫైనల్గా మనం పీల్ చేసుకున్న ఎగ్స్ ఇలా నైఫ్తో ఇలా మధ్యలో ఘాట్లు పెట్టేసుకొని వేసేసుకుంటే ఎగ్ టేస్టీగా ఉంటుంది. ఇలా చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. అంతే అయింది, రెడీ అయిపోయిందండి ఎగ్ పులుసు. మీరు ఎప్పుడైనా ఇలా డబల్ ఎగ్స్ చూసారా? చూస్తే కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.